Jaanam TV news కు స్వాగతం. అన్నమయ్య జిల్లా పీలేరు AVR పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా జరిగింది. సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పై కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారులు లోకేశ్వరరెడ్డి, పద్మావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ సైన్స్ దినోత్సవం యొక్క ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా AVR పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ నమూనాలు పలువురిని ఆలోచింపచేశాయి. అందులో ఉత్తమ నమూనాలు ప్రదర్శించిన విద్యార్థులకు బహుమతులు మండల విద్యాధికారుల చేతుల మీదుగా అందజేయడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శోభా ప్రకాష్, సైన్స్ ఉపాధ్యాయులు అంజలి భాను, ఇన్ఛార్జీలు అనుష వెంకటేష్, బోధన్ సిబ్బంది మరియు రెడ్డి భాస్కర్, చంద్రయ్య, శ్యామల మహర్, రేష్మ, శివరాణి, శైరాభాను, ప్రత్యూష, శోభ, శిరీష, సుభాష్ని, జోష్ణ విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Kidney fails, there is it is not necessary for kidney transplantation. That time the dialysis process is used. First we need to take blood from uh, hand and we need to keep in blood pump, and the blood flows into the dialysis machine and it comes into return for hand. It is take four to three hours and we need to spend three to four days in a week to uh, do the, this dialysis. Thank you.
I am B Padmavati, B Padmavati, M E O two Pileru Mandal. I wish to principal madam, teachers, parents, and uh, I wish you happy National Science Day. Today I saw all projects and uh, I hear the uh, people's explanation. చాలా క్లియర్గా చాలా బాగా చేశారు. మోడల్స్, వర్కింగ్ మోడల్స్ కూడా చాలా వరకు చేశారు. ఇన్నోవేటివ్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఏవిఆర్ స్కూల్లో నెంబర్ ఆఫ్ ఎగ్జిబిట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. పిల్లలు చాలా చక్కగా చెప్పినారు, ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. From first class to ninth class participation అయితే చాలా బాగుంది. నేషనల్ సైన్స్ డే అనేది ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలని కూడా పిల్లలు కూడా ఎగ్జిబిట్స్తో పాటు కొంతమంది చెప్పారు. ఈరోజు నేషనల్ సైన్స్ డే కాబట్టి ఈరోజు మేము ఈ ఎగ్జిబిట్స్ మోడల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టామనేసి ఆ, చాలా వర్కింగ్ మోడల్ను ఇన్నోవేటివ్గాను బాగా మీనింగ్ఫుల్గాను చెప్తున్నారు. ఎక్స్ప్లెనేషన్ అయితే అందరు పిల్లలు బాగా చెప్పారు.
సైన్స్ డే సందర్భంగా ఈరోజు AVR పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్ ప్రదర్శింపజేస్తున్నారు. దాన్ని కోఆపరేట్ చేసిన ఫస్ట్ మేనేజ్మెంట్ వారికి, పిల్లల్లో ఉన్న ఇంట్రెస్ట్ను, వాళ్ళలో ఉన్న ఆసక్తిని గమనించి వాళ్ళు ఎంకరేజ్ చేసిన టీచర్స్కి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా వారు వారి యొక్క ప్రాజెక్ట్ను, వర్కింగ్ మోడల్స్ కూడా తయారు చేసి పెట్టారు. వారు ఇప్పుడే భావి భారత సైంటిస్ట్గా తయారు కావడానికి ఇది మంచి వేదిక. సో వాళ్ళ ఆలోచనలను ఆ, అన్ని టీచర్స్ అందరూ గమనించి, అవన్నీ వెలికి తీసి మంచి సైంటిస్టులుగా తయారు చేయడం కోసం ప్రతి టీచరు ప్రయత్నించి ఆశిస్తున్నాను. అలాగే మన మేనేజ్మెంట్ గారు ఇచ్చిన సూచన, ఇప్పుడు మంచి ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటే పాఠశాలలో విద్యార్థులు మరింత తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. సో అందరికీ all the best, thank you. Okay.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు గ్రాండ్ సక్సెస్ కావడానికి M E O one, M E O two presence చాలా హ్యాపీగా ఉంది. And at the same time అందరినీ ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళ గైడ్ లైన్స్ ఇస్తూ, ఇలాగే మాకు ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలని ఆ, చాలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. And behalf of our management, I'm very thankful to our both M E O one and two. Thank you so much, sir.